హాయ్ ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు? ఈ రోజైతే లైవ్ పెట్టడానికి అస్సలు కుదరలేదు. సో ఇవన్నీ సెమీ జార్జెట్స్. నిన్న లైవ్ పెట్టాను కదా, చాలా మంది అడిగారు. Orange colour semi georgette, pure Banarasi semi georgette. ఇదిగోండి, ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజు, బ్లౌజ్కి బ్యాక్ సైడ్ వీవింగ్. శారీ మాత్రం క్రేజీ ఉంటాయి. చాలా మంది అడుగుతున్నారు కలర్స్ పెట్టండి అక్క, ఫొటోస్ పెట్టండి అక్క అని. ఫొటోస్ కలర్స్ పెట్టడం కుదరలేదురా. అసలు అన్నిటికంటే ముందు ఎన్ని మెసేజెస్, అక్క హెల్త్ ఎలా ఉంది, లైవ్కి రాలా? బాగున్నాను, చాలా బాగున్నాను. ఈరోజు కొంచెం బిజీ ఉన్నాను రా, అందుకని లైవ్కి అయితే రాలేదు. సో రేపైతే ధూమ్ ధమాకా సేల్స్ అయితే ఇస్తాను. ఏ చీరైనా కానీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. కావాలి అనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టండి. ఈ చిన్న వీడియో కూడా ఓన్లీ మీకోసం మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. Triple nine free shipping. ఇది వచ్చేసేటప్పటికి yellow colour semi georgettes, pure georgettes. మనకు వచ్చేసేటప్పటికి మొత్తం బెనారసీ వీవింగ్తో రన్ అయిపోతుంది. ఆరున్నర మీటర్ల చీర ఉంటుంది. ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే ఐదు చీరలు తీసుకున్న డిస్కౌంట్ ఇస్తాను, ఫోటో షేర్ చేస్తాను రీసెల్లర్స్కి. సో కావాలి అనుకున్న వాళ్ళు పిన్ చేయండి. ఐదు చీరలు కావాలి అనుకున్న వాళ్ళు పిన్ చేస్తే మీకు ఒక పది ఫోటోలు పెడతాను. ఆ పదిలో నుంచి ఐదు సెలెక్ట్ చేసేసుకోండి. మెజంతా పింక్ కలర్ నిన్న ఎంతమంది అడిగారు పింక్ కలర్, చాలా మందికి అసలు రిప్లేస్ అయితే ఇవ్వలేకపోయాను. సో ఏమనుకోవద్దు, మళ్ళీ మీ మీకోసమైతే ఇంకొక లాట్ ఉంది, ఇస్తాను, లైవ్ అయితే ఇస్తాను, రెడీగా ఉండండి. అప్పటిదాకా ఎవరికన్నా కావాలా ఇవి వెంటనే బుక్ చేసుకోండి. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి, అన్నిటికీ పల్లోలు ఉంటాయి. విష్ వీవింగ్ మిస్టేక్స్ అయితే డ్యామేజ్ శారీస్ అయితే కాదండి. ఏమన్నా చిన్న చితక వాటర్ డ్రాప్ అంత మిస్టేక్ వస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఫ్రెష్ మిక్సీలు అన్నమాట. చాలా బాగున్నాయి కదా శారీస్, ఓన్లీ మీకోసం త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. నా నేనైతే ఇప్పుడు దీని మీద ప్రైస్ నెంబర్ కూడా పెట్టట్లేదు, మీకు తెలుసు కదా మన నెంబర్, ఇంకెందుకు నెంబరు. వావ్, ఈ ఈ ఈ పర్టిక్యులర్ ఈ కలర్ అయితే అసలు ఎంతమంది అడుగుతున్నారు. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Please do like, share and subscribe. Blockbuster sales అయితే ఇస్తున్నాను, ఉమెన్స్ డే వీక్ కదా. సో ఆఫ్లైన్ వచ్చి ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేసిన వాళ్ళకి ఒక గిఫ్ట్ శారీ కూడా ఇచ్చేస్తున్నాము. అండ్ ఉమెన్స్ డే రోజు మన సబ్స్క్రైబర్స్లో నుంచి ఫైవ్ మెంబర్స్కి మంచి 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 అల్టిమేట్ గిఫ్ట్స్ అయితే ఇవ్వబోతున్నాను. వావ్, అమేజింగ్ ఉంది కదా, చిలక పచ్చ కలర్, క్రేజీ ఉంది శారీ అయితే. ఓన్లీ త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. వన్ మోర్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ త్రిబుల్ నైన్, ఓకేనా? తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్, పది చీరలు తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్. ఇది maroon colour, pure Banarasi weaving వస్తుంది. This one also maroon colour. So కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్లోకి అయితే వచ్చేయండి. Thanks to everyone అండి. Thank you so much for watching.